Hi hello everyone, welcome back to our YouTube channel and welcome back to another vlog. ఈ వీడియోలో shopping కి వెళ్ళాం. సో ఏమేం తీసుకున్నానో మీకు చూపిస్తాను. నేను ఏం తీసుకోవాలని వెళ్ళానో అవి తీసుకోకుండా రిమైనింగ్ అన్నీ తీసుకున్నాను. Vishal మార్ట్లో offers ఉన్నాయంటే Vishal మార్ట్కి వచ్చాము. సో ఎప్పటి నుంచో నేను కిచెన్ కుక్వేర్ సెట్స్ అవి తీసుకోవాలనుకుంటున్నాను, మంచివి. సో ఇంకా అవి తీసుకుందామనే వచ్చాము. ఉగాది వస్తుంది కదా, ఇంకా డ్రెస్సెస్ అవి కూడా న్యూ కలెక్షన్ ఉన్నాయని చూశాను. అలానే ఇంకా సమ్మర్ వస్తుంది కదా, పిల్లలకి కాటన్ వేర్ తీసుకుందామని ఇంకా ఫ్రాక్స్ అవి చూశాను లక్కీకి. చూసారా, తన ఫ్రాక్స్ తనే సెలెక్ట్ చేసేసుకుంటుంది. ఎప్పుడు అంతే, తను తనే సెలెక్ట్ చేసేసుకొని ట్రాలీలో వేసేస్తుంది. స్టార్టింగ్ నైన్టీన్ రూపీస్ నుంచి ఉన్నాయి ఆఫర్స్లో. సో మంచి కలెక్షన్ అయితే ఉంది. కిడ్స్కి కాటన్ డ్రెస్సెస్ అయితే బాగున్నాయి. సో కిడ్స్ కలెక్షన్ బాగుంది. సో స్టార్టింగ్ ప్రైజెస్ వీళ్ళకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉన్నాయి. ప్యాంట్స్, అలానే night pants, T shirts and sleeveless T shirts ఇవన్నీ కూడా. సో ఇంకా ఫార్టీ నైన్ రూపీస్ ఈ ప్యాంట్స్ అయితే. సో లక్కీకి తీసుకున్నాం ఇవి. ఇంకా నేను హ్యాండ్ బ్యాగ్స్ చూసాను డైలీ వేర్ కోసం, అంటే విక్కీ స్కూల్కి అది వెళ్తాను కదా, ఇంకా ఫోన్, I cards అవి పెట్టుకోవడానికి. సో నైంటీ నైన్ రూపీస్ అంట ఈ hand bag. Ninety nine rupees నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్ అయితే. కిచెన్ కుక్వేర్ సెట్స్ చూశాను, మ్యాక్సిమం అన్నీ నాన్ స్టిక్కే ఉన్నాయి. సో నా దోశ ప్యాన్ కూడా పోయింది, దోశ ప్యాన్ అది తీసుకుందాం అనుకున్నా. అండ్ ఒక మంచి స్టెయిన్లెస్ స్టీల్ కడాయి తీసుకుందామని చూశాను. సో ఇక్కడైతే బిర్యానీ పాట్ ఉంది, అలానే కడాయి ఉంది. స్టెయిన్లెస్ స్టీల్లో ఈ టూ పీసెసే ఉన్నాయి, ఎందుకంటే చాలా బరువుగా ఉన్నాయి. సో తీసుకుంటే ఇలాంటివి తీసుకోవాలని ఇంకా నేను డిసైడ్ అయ్యాను. మా హస్బెండ్కి చెప్తే నెక్స్ట్ టైం తీసుకుందాం అనేసి అన్నారు, ఎందుకంటే చాలా కాస్ట్ ఉన్నాయి. సో మనీ చూసుకొని పక్కగా తీసుకుంటానని అయితే చెప్పారు. నా బీటర్ కూడా పోయింది, సో బీటర్ కూడా తీసుకుందామని చూశాను. సో ఇక్కడ బీటర్స్ లేవు, హ్యాండ్ బ్లెండర్స్ ఒకటే ఉన్నాయి. సో అది పెద్ద యూజ్ ఏమి ఉండదు నాకు. సో
ఇక్కడ చూసారా, glass items, bottles and glasses, చిన్న చిన్న గ్లాసెస్ ఇవి కూడా నైన్టీన్ రూపీస్. అండ్ పై వచ్చేసి forty five, fifty five, sixty అలా ఉన్నాయి కాస్ట్. ఈ బుల్లి బుల్లి గ్లాసులు అయితే నైన్టీన్. సో ఇవి కూడా చాలా క్యూట్ ఉన్నాయి. ఇవి చూసారా, buy one get one free. So ice creams అవి తినడానికి. ఇవి చిన్న చిన్న కప్స్, సాసెస్ అవి వేసుకోవడానికి. ఇంక ఇవి టీ కప్స్, కాఫీ మగ్స్ అవినా. లాస్ట్ టైం తీసుకున్న వెడ్నెస్డే మార్కెట్లో ఇంకా అవి తీసుకోలేదు. సో ఇంక ఇక్కడ చిన్న చిన్న ప్యాన్స్ అవి ఉన్నాయి, కడాయిస్ అవినా. ఇవన్నీ కూడా నాన్ స్టికే. సో నాన్ స్టిక్ అయితే తీసుకోవాలని అని అనుకోవట్లేదు. కుక్వేర్ తీసుకుంటే ఐరన్ లేదంటే స్టెయిన్లెస్ స్టీల్ ఇవే తీసుకోవాలని బ్లైండ్గా ఫిక్స్ అయ్యాను. ఇవన్నీ కూడా plastic items, onion baskets, baskets ఇవన్నీ కూడా ఉన్నాయి, బాటిల్స్ అవినా. ఇంకెంత చూసినా ప్రతిదీ చూడాలనిపిస్తుంది, తీసుకోవాలనిపిస్తుంది. ఇంకైతే మేము బయటకు వచ్చేసాం బిల్లింగ్ చేసుకొని. ఇంకా ఫుడ్ తిందామని హాంకాంగ్ చైనీస్ రెస్టారెంట్కి వచ్చాం. బయట తిని చాలా మంత్స్ అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ మేము పానీపూరి తప్ప బయట ఫుడే తిన్నాం మేము. సో ఈరోజు మా శ్రీవారికి చెప్పాను, నేను ఈరోజు రెస్టారెంట్లో తింటాను, ప్లీజ్ నన్ను రెస్టారెంట్కి తీసుకువెళ్ళు అని. సో నా ఫుడ్ తిని తిని నాకు బోర్ కొడుతుంది అంటే ఓకే తీసుకువెళ్తానని చెప్పి ఈ రెస్టారెంట్కి తీసుకొని వచ్చారు. మాకు దగ్గరలో ఉన్న రెస్టారెంట్ ఇదే అండ్ ఫుడ్ కూడా ఇందులోనే బాగుంటుంది. సో మేము ఇంకా బయట ఎక్కడ తినలేదు అండ్ ఫుడ్ కూడా అంత బాగోదు. సో ఇక్కడికైతే వచ్చాం ప్రెజెంట్ అయితే.
చెప్ చెప్
ఆర్డర్ ప్లేస్ చేసాం కదా, ఫుడ్ వచ్చేసింది. Chicken nuggets, chowmein, veg fried rice పెట్టాం. సో ఇవి తినేసి హ్యాపీగా మళ్ళీ కలుస్తాం. ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తాను. ఇంకొకసారి ఎందుకు వెళ్ళాం అనిపిస్తుంది, ఎందుకంటే ఈ ఆఫర్స్ మనల్ని అట్రాక్ట్ చేయడానికి ఇలా పెడుతూ ఉంటారు. స్టార్టింగ్ మంచి ప్రైసెస్, లో ప్రైసెస్లో పెడుతూ ఉంటారు. ఎండింగ్కి వచ్చేసరికి మనకి బిల్ పేలిపోద్ది. ఈరోజు అదే జరిగింది మాకు. అలానే ఒకటి తీసుకుందామని వెళ్తే అది తీసుకోకుండా ఇంకా ఏమేమో తీసుకున్నాం. యూజ్ అయినవి తీసుకున్నాం, కానీ కావాల్సిన ఇంపార్టెంట్ ఐటమ్స్ తీసుకుందామని వెళ్ళాం, అవి తీసుకోలేదు అంతే. ఇంట్లో బాటిల్స్ ఉన్నాయి, కానీ పాలు వేయించుకుంటున్నాం బయట. సో పాలు బాటిల్ కోసమని ఇది తీసుకున్నాం ఎక్స్ట్రా. సో దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ రూపీస్. నేనేమీ సెలెక్ట్ చేసుకోలేదు, అన్నీ అతనే తీసుకున్నారు. సో ఈ టీషర్ట్ నా కోసం తీసుకున్నారు. ఇది వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్. సో బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నారు. నేనైతే తీసుకోవద్దని చెప్పాను, ఎందుకంటే మొన్నే ఆన్లైన్లో చాలా తీసుకున్నాను కాటన్ వేర్. సో ఇంకా నైట్ టైం వేసుకోవడానికి బాగుంటాయని చెప్పేసి తీసుకోమన్నారు. ఒక టూ త్రీ ఒక్కటి చాలులే అని చెప్పేసి ఒకటే తీసుకున్నాను. ఇంకా డేట్స్ తీసుకున్నాం. డేట్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి, వన్ ప్లస్ వన్. సో ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఒక ప్యాకెట్, హాఫ్ కేజీ ప్యాకెట్స్ అనమాట. టూ ప్యాకెట్స్ మాకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చినాయి. ఇంకా ఎలానో సమ్మరే కదా, సో జ్యూసెస్ అవి చేసుకుంటాం. జ్యూసెస్లో షుగర్ అది కాకుండా ఇలా డేట్స్ వేసుకొని చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదని చెప్పి టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఇంకా నేను స్కూల్కి అది వెళ్తూ ఉంటాను కదా, so phone and I cards అవి పెట్టుకోవడానికి అని చెప్పి ఇలా డైలీ వేర్ కోసం ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. నైంటీ నైన్ రూపీస్కి బాగానే ఉంది. టూ జిప్స్ అవి వచ్చినాయి, క్వాలిటీ కూడా బాగానే ఉంది. సో ఇంకా నేనైతే తీసుకున్నాను ఇది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంకా మా రుత్విక్ కోసం, సారీ ఇవి మా లక్కీ కోసం తీసుకున్నాం pants, forty nine rupees. Forty nine rupees అయినా సరే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. సమ్మర్లో వేసుకోవడానికి ఈ ప్యాంట్స్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి పిల్లలకి. విక్కీ కోసం టీ షర్ట్స్ అయితే తీసుకున్నారు. టూ టీ షర్ట్స్ తీసుకున్నారు, అలానే షర్ట్ తీసుకున్నారు, కార్గో ప్యాంట్ అయితే తీసుకున్నారు. ఈ టీ షర్ట్స్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్. అసలు ప్రైజెస్ ఎందుకు రౌండ్ ఫిగర్ చేయకుండా seventy nine, eighty nine, ninety nine ఇలా పెడుతూ ఉంటారు అసలు? మీకు తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇంకా ఈ గ్రీన్ టీ షర్ట్ కూడా బాగుంది. లాస్ట్ వీక్ మార్కెట్లోనే టీ షర్ట్స్ తీసుకొని వచ్చారు మా విక్కీకి, అవి కొంచెం పెద్దవి అయిపోయినాయి, మళ్ళీ తీసుకున్నారు ఇప్పుడు. సో ఇంక ఈ స్లీవ్లెస్ టీ షర్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్, అది లక్కీ కోసం. ఇంకా కార్గో ప్యాంట్ అండ్ అలానే ఒక షర్ట్ అయితే తీసుకున్నారు విక్కీకి, ఉగాది వస్తుంది కదా వేసుకుంటాడని. మా విక్కీకి ఫుల్ ప్యాంట్స్ అలవాటు అయిపోయి ఈ ఫుల్ ప్యాంట్స్ అన్నీ వాడేశాడు, ఇంట్లో ఉన్న కొత్త ప్యాంట్స్ అన్నీ యూజ్ చేసేసాడు. మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాం. సో ఇంకో టూ త్రీ ప్యాంట్స్ అయితే తీసుకోవాలి మా విక్కీకి. షర్ట్ వచ్చేసి సీ గ్రీన్ కలర్ తీసుకున్నాం.
సో ఈ షర్ట్ కూడా బాగుంది, ఇంకా ఐరన్ చేసి వేసుకుంటే లుక్ అయితే మాత్రం బాగుంటుంది. సో ఈ షర్ట్ ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. సో ఇవే మేము చేసిన shopping. ఇంకేంటంటే బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోయాం. సో అక్కడ ఒక క్యారీ బ్యాగ్ తీసుకున్నాం, ఇది వచ్చేసి థర్టీ రూపీస్ అంట. ఈరోజు వీడియో అయితే ఇది. I hope ఈ వీడియో మీకు నచ్చితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.